ఢిల్లీ పర్యటనలో ఏపీ సీఎం బిజీ బిజీగా గడుపుతున్నారు. కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్తో నిన్న చంద్రబాబు భేటీ అయ్యారు. ఇవాళ ప్రధానితో చంద్రబాబు భేటీ కాబోతున్నారు. అమరావతి పునర్నిర్మాణం, పోలవరం ప్రాజెక్ట్, వెనుకబడిన జిల్లాలకు నిధులు, రుణాలపై చర్చించబోతున్నారు. కేంద్ర బడ్జెట్ తర్వాత తొలిసారి ప్రధానితో చంద్రబాబు భేటీ అవుతుండటంతో ఈ భేటీపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. కేంద్ర బడ్జెట్లో సవరించిన అంచనాల్లో రాష్ట్రానికి కేటాయింపులపై చర్చించబోతున్నారు. ఇక ఇవాళ సాయంత్రం అమిత్ షా, నిర్మలా సీతారామన్తో కూడా చంద్రబాబు సమావేశం నిర్వహించబోతున్నారు. ఢిల్లీ పర్యటనలో బిజీ బిజీగా గడుపుతున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. ఇవాళ ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షా, అలాగే ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ అవుతారు. కేంద్ర బడ్జెట్ తర్వాత తొలిసారి ప్రధానితో భేటీ అవుతున్న నేపథ్యంలో సీఎం పర్యటనపై ఉత్కంఠ నెలకొంది.
రెండు రోజుల ఢిల్లీ పర్యటనలో భాగంగా బిజీ బిజీగా గడుపుతున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. ఢిల్లీ చేరుకున్న చంద్రబాబు సాయంత్రం శ్రమశక్తి భవన్లో కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్తో సమావేశమయ్యారు. పోలవరం ప్రాజెక్టుపై సుదీర్ఘంగా చర్చించారు. ఈ సమావేశంలో సీఎంతో పాటు కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు, భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, ఎంపీలు లావు శ్రీకృష్ణదేవరాయలు, అప్పలనాయుడు, మాజీ ఎంపీ కంభంపాటి రామ్మోహన్ రావు, సీనియర్ అధికారులు పాల్గొన్నారు. అనంతరం రాష్ట్రానికి చెందిన ఎన్డీఏ ఎంపీలతో కలిసి విందులో పాల్గొన్నారు. మరోవైపు ఇవాళ సాయంత్రం నాలుగున్నర గంటలకు ప్రధాని మోదీతో చంద్రబాబు భేటీ కానున్నారు. బడ్జెట్ హామీలపై చర్చిస్తారు. అంతేకాకుండా అమరావతి పునర్నిర్మాణం, పోలవరం, వెనుకబడిన జిల్లాలకు నిధులతో పాటు కొత్త రుణాలపై కూడా మోదీతో చంద్రబాబు చర్చించే అవకాశముందని ప్రభుత్వ వర్గాల నుంచొస్తున్న సమాచారం. ఇటీవల బడ్జెట్లో అమరావతికి ప్రత్యేక సాయంగా పదిహేను వేల కోట్ల రూపాయల్ని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. దీనిపై చర్చించడానికి ఇటీవల ప్రపంచ బ్యాంక్ టీం కూడా అమరావతికి వచ్చి వెళ్లింది. ఈ నేపథ్యంలోనే కేంద్ర గ్యారంటీపై చంద్రబాబు చర్చించబోతున్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో చేసిన రుణాల రీషెడ్యూల్కి సంబంధించి ప్రధాని మోదీకి చంద్రబాబు వినతిపత్రం ఇవ్వబోతున్నారు. కేంద్ర బడ్జెట్ తరువాత తొలిసారి ప్రధానితో భేటీ అవుతున్న నేపథ్యంలో సీఎం పర్యటన ప్రాధాన్యత సంతరించుకుంది. అనంతరం సాయంత్రం ఆరు గంటలకు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ అవుతారు ఏపీ సీఎం చంద్రబాబు. కేంద్ర బడ్జెట్లో సవరించిన అంచనాల్లో రాష్ట్రానికి కేటాయింపులు పెంచాలని కోరబోతున్నారు. అలాగే విభజన చట్టంలో పేర్కొన్న పెండింగ్ అంశాలపై చర్చిస్తారు. ఆ తరువాత సాయంత్రం ఏడు గంటలకు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో భేటీ అవుతారు సీఎం చంద్రబాబు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై సుదీర్ఘంగా చర్చిస్తారు. రాష్ట్రాన్ని ఆర్థికంగా ఆదుకోవాలని, అలాగే విభజన చట్టం ప్రకారం ఆంధ్రప్రదేశ్లో green field crude oil refinery, petrochemical complex ఏర్పాటు చేయాల్సి ఉంది. దీనిపై కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరితో మరోసారి చర్చించబోతున్నారు సీఎం చంద్రబాబు. దీనికోసం కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరితో భేటీ అవుతారు.